పర్వాలేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం పొత్తు పెట్టుకుంటాం జరిగింది. 4 సంవత్సరాలు మనం ఓపిక పట్టాం. మొదటి సంవత్సరంలో ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. రెండో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల తర్వాత ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. మూడో సంవత్సరం వచ్చేగల మనకు చెప్పిన మాట, భారతదేశంలోని ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, అందుకే మీకు ప్రత్యేక హోదా ఇవ్వలేము, కానీ ప్రత్యేక హోదా మించిన ప్యాకేజ్ ఇస్తామన్నారు. ఇచ్చారా? లేదు. రుణాలు ఇచ్చడానికి ఢిల్లీ చుట్టూ తిప్పుకున్నారు, ఏఐబి అన్నారు, నాబార్డ్ ద్వారా రుణాలు ఇస్తా అన్నారు, చివరిగా స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టుకోండి మీకు డబ్బులు ఇస్తా అన్నారు. అదేవలా నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి తెలుగు జాతికి వెన్నుపోటు పొడిసింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. 29 సార్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళారు. చాలా ఓపికగా వాళ్ళు అన్ని అడిగారు. 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా మనకి ఎలాంటి లోటు లేకుండా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు పరిపాలిస్తున్నారు. యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా 24,000 కోట్ల రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మన చంద్రన్నది. అంతేకాదు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి 100 రోజుల్లో 24 గంటల కరెంటు మనకి ఇస్తాం జరిగింది. పసుపు కుంకుమ కార్యక్రమం కింద డ్వాక్రా సంఘాల్లో ఉన్న ప్రతి మహిళకి 10,000 రూపాయలు ఇచ్చిన అన్న మన చంద్రన్న. చంద్రన్న బీమా ప్రమాదంలో చనిపోతే 5 లక్షల రూపాయలు, సహజ మరణం 2 లక్షల రూపాయలు ఇచ్చి ఈరోజు ఆదుకుంటున్నారు. చంద్రన్న పెళ్లి కానుక బీసీ సోదరులకి 35,000 రూపాయలు, ఎస్సీ సోదరులకి 40,000 రూపాయలు, ఎస్టీ మైనారిటీ సోదరులకి 50,000 రూపాయలు ఈరోజు చంద్రన్న ఇస్తాం జరుగుతుంది. ఇంకో పక్కన అన్న క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు మన చంద్రన్న. పేదోళ్ళ ఆకల్లో ఉండేదానికి లేదు, అదే లక్ష్యంతో అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించారు. ఒక్కసారి ఆలోచించండి, 5 రూపాయలు కనీసం ఇంత బిస్కెట్ ప్యాకెట్ రాని రోజుల్లో ఒక పూట భోజనం ఈరోజు మన చంద్రన్న పెడుతున్నారు. ఇంకో పక్కన ముఖ్యమంత్రి యువనేస్తం కింద కొత్త కార్యక్రమం చేపట్టాం. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకి 1000 రూపాయలు చొప్పున నెల నెల నిరుద్యోగ భృతి కూడా ఈ రోజు మన చంద్రన్న అందజేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ఏదో 1000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటాం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి నైపుణ్యం పెంచాలి, ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే పరిశ్రమల్లో ఆంధ్ర బిడ్డలకే ఉద్యోగాలు కల్పించాల లక్ష్యంతో ఈరోజు మన చంద్రన్న ముందరికెళ్తున్నారు. ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి మన జిల్లాలో ఎప్పుడు లేని విధంగా 1500 కోట్ల రూపాయలు గడిచిన 4 సంవత్సరాలు ఖర్చు పెడతాం జరిగింది. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు అశోక్ గజపతి రాజు గారి నాయకత్వంలో అన్ని గ్రామాల్లో ఈరోజు ఎల్ఈడి వీధి దీపాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్క ప్రసంగం కాదు, రోజంతా మనం మాట్లాడచ్చు. చంద్రన్న ఎజెండా అభివృద్ధి, చంద్రన్న జెండా సంక్షేమ కార్యక్రమాలని సభాముఖంగా తెలుపుతున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆనాడు అమరావతికి వచ్చినప్పుడు ఒక చేతిలో మట్టి, ఇంకో చేతిలో నీళ్లు తీసుకొచ్చారు. ఆయన మనకు ఒక మాట చెప్పారు, ఢిల్లీ తరహా రాజధాని కడతా, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కడదామని చెప్పారు. చివరిగా మనకిచ్చింది ఎంత? 1500 కోట్ల రూపాయలు. అదే పటేల్ గారి విగ్రహానికి ఆయన 3000 కోట్ల రూపాయలు ఇస్తాం జరిగింది. ఇది చూసి ఓర్చుకోలేక ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి ఆలోచించి ఆనాడు బాంబేకి వెళ్ళి కేవలం 60 నిమిషాల్లో అమరావతి బాండ్స్ రూపంలో 2000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత కూడా మన చంద్రన్నది. అందుకే ప్రధానమంత్రి గారికి ఆంధ్ర రాష్ట్రం అంటే అసూయ. అందుకే ఆంధ్ర ప్రజల పైన ఆయన ఈరోజు కక్ష తీర్చుకుంటున్నారు. మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక హోదా గురించి అడిగితే ఎప్పుడో బాబ్లీలో జరిగిన గొడవ తీసుకొచ్చి ఆయన పైన కేసులు పెడతారు, అరెస్టు వారెంట్లు జారీ చేస్తారు. అదేవిధంగా విశాఖపట్నంలో రైల్వే జోన్ గురించి మన ఎంపీ గారు వైఎస్ చౌదరి గారు ఢిల్లీ పార్లమెంట్లో పోరాడుతుంటే ఆయన పైన నిన్నగాక మొన్న ఈడీ దాడులు చేస్తారు. దాడి కూడా ఒక అర్థం పర్థం ఉంటుంది. అర్ధరాత్రి అధికారులు పంపించి ఆయన ఇంటికి ఆయన అనేక రకంగా ఇబ్బందులు పెడతారు. ఇంకో పక్కన కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం సీఎం రమేష్ గారు దీక్ష చేస్తే ఆయన పైన IT రైడ్లే చేస్తున్నారు. ఇది ఆంధ్ర ప్రజల మీద కక్ష అవునా కాదా అని ఒక్కసారి మనందరం ఆలోచించాలా. నేను ఈ సభాముఖంగా బీజేపీ నాయకులు ఒకటే చెప్తున్నా, అయ్యా ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం చర్చకు మేము సిద్ధం. రఫాయిల్ డీల్, అదేవిధంగా నోటు రద్దుల పైన చర్చకి మీరు సిద్ధమా అని సభాముఖంగా వాళ్ళు నేను అడుగుతున్నా.
మోడీ గారు వేరే దేశాలకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచిస్తారు. ఒక దేశం వెళ్తారు, అక్కడ భారతదేశం is of doing business అగ్రస్థానంలో ఉందంటారు. మనం ఒక్కసారి ఆలోచించాలా, భారతదేశంలోని is of doing business అగ్రస్థానంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇదే ప్రధానమంత్రి గారు ఇంకొక దేశం వెళ్తారు, అక్కడ సంతోషం, గ్రామీణ అభివృద్ధిలో ఆంధ్ర రాష్ట్రం ముందరికెళ్తుందంటారు. దాంట్లో కూడా చూస్తే నంబర్ 1 స్థానంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మూడో దేశంకి వెళ్తారు ప్రధానమంత్రి గారు, మొబైల్ ఫోన్ తయారీలో కూడా భారతదేశ అగ్రస్థానంలో ఉందని ఆయన అంటారు. అది కూడా చూస్తే 2014లో మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు భారతదేశంలో 10 ఫోన్లు తయారవుతే ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 0, ఒక్క ఫోన్ కూడా తయారవలా. అలాంటిది గడిచిన 4.5 సంవత్సరాల్లో భారతదేశంలో 10 ఫోన్లు తయారవుతే ఆంధ్ర రాష్ట్రంలో 3 ఫోన్లు తయారు చేసిన ఘనత కూడా ఈరోజు మన చంద్రన్నది. మన పేరు, మనం చేసే అభివృద్ధి ఈరోజు ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు మాట్లాడే పరిస్థితి. 68 సంవత్సరాల వయసులో 24 సంవత్సరాల యువకుడిలాగా చకచకా మన ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకుంటూ వెళ్తారు. నా వయసు 34 సంవత్సరాలు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి స్పీడ్కి నేను అందుకోలేకపోతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి ముందరికెళ్ళాలంటే ముఖ్యమంత్రిగా ఎవరు రావాలి? మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎవరు రావాలి? మళ్ళీ మళ్ళీ మన చంద్రనే ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? మన వీధిలో పసి బిడ్డను అడిగినా చెప్తారు అది నరేంద్ర మోడీ గారని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మోడీ గారికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఒకరేమో దొంగ పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక ఆయనేమో దత్తపుత్రుడు pawan kalyan గారు. మనమే చూసాం నిన్నగాక మొన్న దొంగ పుత్రుడు ఇక్కడ నడిచారు మన జిల్లాలో. ఒక్క ప్రసంగంలో